నా పేరు లక్ష్మి, మాది తలరాంపూర్. నేను ధ్యానం చేస్తాను. మీకు నమస్కారము. Ranaveer సార్కు నమస్కారము. మాకు ధ్యానం పరిచయమైంది పదిహేను సంవత్సరాల కిందనే, కానీ మాకు తెలియదు అప్పుడు. ఈ చే మా ఆయన వాళ్ళు చేసిండ్రు, మళ్ళీ దాన్ని వదిలిపెట్టేసిండ్రు. మా అక్క నిఖిత మేడం ధ్యానం వచ్చింది. మా అక్క చెప్పడం వల్ల మేము ధ్యానం చేస్తున్నాం. ఇప్పుడు రెండు సంవత్సరాలున్నర అయిపోతుంది. నాకు ఇప్పుడు ఆరోగ్యం బాగుంది. కాళ్ళు నొస్తుండే, ఈ పాదాలు ఉబ్బుతుండే, మిషన్ కుడితే ఎక్కువ సేపు కుడితే పాదాలు ఉబ్బి నొప్పి వస్తుండే. ఇప్పుడు అవేమీ లేవు. మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గినాయి. ఆరోగ్యం బాగుంది. నేను రోజుకు మూడు గంటలు ధ్యానం చేస్తా. శాకాహారిగా మారిన ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది. పిల్లలు కూడా చే ధ్యానం చేస్తారు, వాళ్ళు కూడా బాగున్నారు. మా సార్ కూడా చేస్తాడు ధ్యానం. పొద్దున ఒక అర్ధ గంట, నైట్ పండుకునేటప్పుడు ఒక అర్ధ గంట చేస్తారు. మేము కూడా చేస్తాము. ఇప్పుడు ఆరోగ్యం ఇంట్లో కూడా బాగుంది. వచ్చిన రాకముందు ఆరోగ్యము ఎప్పుడు నాకు ఎప్పుడు మెడిసిన్ వాడేదాన్ని. రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి వాడేదాన్ని. థైరాయిడ్ ఉంది నాకు. థైరాయిడ్తోని అన్ని ప్రాబ్లమ్స్ ఉండేది. జ్వరం వచ్చేది, ఇంకా మెయిన్ వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉండేవి. ఇప్పుడు థైరాయిడ్ ఉంది కానీ ఈ వేరే ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. ధ్యానం చేసిన నుంచి ధ్యానం చేసిన నుంచి ఆరోగ్యం అయితే బాగుంది. నేను జ్వరం వచ్చినా కానీ ధ్యానం పిరమిడ్ ఉంది, టూ బై టూ పిరమిడ్ మా ఇంట్లో, మా అక్కనే ఇచ్చింది. జ్వరం వస్తే దాని కింద కూర్చొని ఒక గంట ధ్యానం చేస్తే తగ్గిపోతుంది. తలనొప్పి అయినా ఏదైనా కానీ దాని కింద ఒక గంట అర్ధ గంట కూర్చుంటే లేచిన తర్వాత రిలీఫ్ అవుతుంది ఆరోగ్యం. ఇప్పుడు బాగుంది ధ్యానం చేసుడు. పని ఆరోగ్యం ముఖ్యం కదా. పని ఎప్పుడు ఉంటుంది, పని చేసుకోవాలా, మళ్ళీ ధ్యానం కూడా చేయాలా టైం ఉన్నప్పుడు. మనం ఆరోగ్యంతోనే కదా, ఆరోగ్యం ఉంటే అన్ని రకాల మనకు ఉన్నట్టే. నా ఆరోగ్యం బాగైంది. ఆరోగ్యం ధ్యానం చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, అన్ని రకాల బాగుంటుంది. ఇంట్లో కూడా మనశ్శాంతి, ప్రశాంతత అన్ని రకాల బాగుంటుంది. ధ్యానం చేయండి అని చెప్తా. మా ఇంట్లో కూడా ఒక నెల రోజులు ధ్యానం చేయించిన, రోజు ఒక ఐదారుగురు వచ్చి చేసిండ్రు, ఒక అర్ధ గంట గంట చేసిండ్రు. వాళ్ళు కూడా మంచిగా అనిపిస్తుంది, ఎనర్జీ మంచిగా వచ్చింది ఇంట్లో. మళ్ళీ వాళ్ళే కొత్త వాళ్ళకు కూడా చెప్తున్నా, వాళ్ళు కూడా వస్తామంటుండ్రు. వాళ్ళకు కూడా పనులు చేయంగా రావట్లేదు, చెయ్యాలా అని వాళ్ళకు అనిపిస్తే నేను ఎంతకైనా చేపియాలా, ఎందరికైనా చెప్పాలన్నట్టు ఉన్నది. కొత్త వాళ్ళకు కూడా చెప్తున్నా, ఎవరు కనిపిస్తే వాళ్ళకు, ఎవరన్నా అనారోగ్యం పరంగా ఉంటే వాళ్ళకు ధ్యానం చేయండి, ఇట్లా చేయండి, ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్తున్నా.
వాళ్ళు చూడ చేసిన వాళ్ళే కానీ మళ్ళా మధ్యలో మ్, మర్చిపోయి ఇప్పుడు ధ్యానం చేస్తే ఏం లాభాలు ఉన్నాయి అని అని అంటూ చెప్తున్నాం. ఆరోగ్యం బాగుంటుంది. మనం నేను ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది, ఒక గోళీ కూడా వేసుకుంటలేను. వేరే ఏ దేని ఏ ప్రాబ్లమ్స్కు గోళీ వేసుకోవటం, ధ్యానంతోనే తగ్గించుకుంటున్నా. టెస్ట్ చేయించుకోవటం లేదు నేను. టెస్ట్ చేయించుకుంటే ఏర్పడుతుంది తగ్గిందా లేదా అనేది.
Okay, thank you.